కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుట్రలకు, కుతంత్రాలకు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును రిపేర్ చేయకుండా, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏమాత్రం అవగాహన లేకుండా ఈరోజు కాంగ్రెస్ నేతలు కావచ్చు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం కావచ్చు, నిర నిజంగా కూడా శోచనీయం, సిగ్గుచేటు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డనే కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే పదహారు బ్యారేజీలు ఉన్నాయి, మూడు ప్యాకేజీలు, ముప్పై మూడు సబ్స్టేషన్లు, వీటన్నిటిని వేటిని కూడా పట్టించుకోకుండా కూలిన రెండు పిల్లర్లను మాత్రమే చూపించి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సుమారు ఇరవై లక్షల ఎకరాలను బీడువార్చే ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క మంత్రి అయితే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారో కనీసం ప్రజలకు అర్థమవుతలేదు. ఎట్టి పరిస్థితులలో కూడా మేడిగడ్డ కుంగి కుంగిన కేసులో హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలి, ఈ కేసును సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు తప్ప ఈరోజు ఏదైతే మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరో మెగా ఇంజనీరింగ్ వాళ్ళ మీద వాళ్ళ పేరు కూడా ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఉందో అందులో ఉండదు. ఆ రోజు ఎవరైతే నిధులు మంజూరు చేసిర్రో శాంతి కుమార్ గారు సి ఆ రోజు ఉన్నారు, సిఎస్గా వారి పేరు ఉండదు. అదేవిధంగా ఈ రోజున్న రామకృష్ణారావు గారు సిఎస్ గారు ఆ రోజు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు, వాళ్ళ పేరు కూడా కాళేశ్వరం కమిషన్లో ఉండదు. కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు ముఖ్య ఉద్దేశం హరీష్ రావు గారిని అదేవిధంగా కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు సీఎంఓ ఆఫీస్ గారు ఈ ఆఫీస్ నుంచి ఏదైతే వాళ్ళు ఒక రిపోర్టు పంపిర్రో ఆ రిపోర్ట్నే ఆరు వందల యాభై పేజీలున్న పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ను ఆరు పేజీల కుదించి ఈరోజు అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు పూర్తిగా గమనిస్తూ ఉన్నారు. కేవలం తెలంగాణ రాష్ట్ర వరప్రదాయిని అయిన కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టాలి, ఈ కేసులో కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని దోషులుగా చూపించాలని చెప్పి ఏదైతే విఫల ప్రయత్నం చేస్తున్నారో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. నిజంగా కూడా చిత్తశుద్ధి లేక, నీళ్ల మీద అవగాహన లేక, ఏ నిధుల కోసం నీళ్ల కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ పూర్తి ఆ విషయాన్నే పక్కదోవ పట్టించేలాగా ఈ రాష్ట్ర రైతులను నిండా ముంచేలాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. ఈరోజు అడుగడుగున శాంతి భద్రతల సమస్య, అడుగడుగున యూరియా సమస్య. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీల గురించి అడిగే దిక్కే లేదు. నువ్వు ఆడపిల్ల పెళ్ళైతే తులం బంగారం ఇస్తా అంటివి, పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి స్కూటీ ఇస్తానన్నావు, ఈ రోజు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు. ఎక్కడ చూసినా పూర్తి స్థాయిలో అబద్ధాలతోటి ఈరోజు రాజ్యాధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలను అడుగడుగునా కూడా వంచించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్పుడు నివేదికలతోటి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధకుడిని, ఈ తెలంగాణలో అపర భగీరథునిగా పేరు పొందిన కేసీఆర్ గారిని ఈరోజు ఎట్టి పరిస్థితి ఇదే నీళ్లలో ముంచాలన్న ఒక కుటిల ప్రయత్నం, విఫల ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు, కాళేశ్వరం అంటే తెలంగాణ రాష్ట్ర జీవనాధారం. ఖచ్చితంగా కూడా ఈరోజు కాళేశ్వరం ఏదైతే మీరు సిబిఐకి అప్పచెప్పిన పక్క పట్టున్న కర్ణాటక రాష్ట్రంలో సిబిఐ ఎంట్రీ లేదు, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది.
పక్క పొంటున్న కర్ణాటకలో సిబిఐ ఎంట్రీ లేదు. తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ పీసీ ఘోష్కు కావాల్సిన ఏవైతే రిపోర్ట్ ఉంటుందో ఆ రిపోర్ట్ సీఎం ఆఫీస్ నుంచి తయారు చేస్తారు. ఏ ఒక్క మంత్రి కూడా, ముఖ్యమంత్రి గారితో సహా వాళ్ళు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ పేజ్ మాత్రమే చదువుతారు. నిన్న రాష్ట్ర ప్రజలందరూ చూసిర్రు అసలు ఆ పేజీలో ఏముంది ఏంది, అసలు చదివే అంత ఓపిక లేదు. అసెంబ్లీని పూర్తి స్థాయి నడిపించే అంత ఓపిక కూడా ముఖ్యమంత్రి గారికి లేదు. ఇక్కడ ఒక అసెంబ్లీ జరుగుతుంది, వారు మాత్రం పుస్తకావిష్కరణ కోసం కేరళ పోతాడు. సాయంత్రం పన్నెండింటి దాకా, రాత్రి పన్నెండు అయినా అసెంబ్లీ నడిపిస్తా అని చెప్పి మాటలు మాత్రమే మాట్లాడతారు తప్ప ఈ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏమాత్రం అవగాహన లేని ఈ ముఖ్యమంత్రి ఉండడం నిజంగా కూడా దురదృష్టకరం. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వరప్ర వరప్రదాయంగా ఉందో ఆ కాళేశ్వరం ప్రాజెక్టును పునరుద్ధరించి తెలంగాణ రాష్ట్ర ప్రజల నీళ్ల హక్కులను కాపాడాలని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.